Praise the Lord, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి మనం ఒక ముఖ్యమైన వాక్య భాగమును స్టడీ చేద్దాము. మనము బాప్తిస్మములను గూర్చిన బోధ అనే అంశమును, అనే చాప్టర్ను మనం స్టడీ చేస్తూ ఉన్నాం. పునాది అనే పుస్తకములో, పునాది బోధ, పునాది అనేటువంటి గ్రంథములో, పుస్తకములో, బుక్లో, పునాది అనేటువంటి పుస్తకములో బాప్తిస్మములను గూర్చిన బోధ అనేది ఒక చాప్టర్ అన్నమాట, ఒక లెసన్, ఒక పాఠం. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. మనము బైబిల్ గ్రంథం నుండి ఈ బాప్తిస్మములను గూర్చిన బోధ అనే అంశంలో మరొక విషయాన్ని మరొక యాంగిల్లో, మరొక కోణంలో మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా, యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. బాప్తిస్మములను గూర్చిన బోధ అనే అంశమును మనం మరొక కోణంలో స్టడీ చేద్దాం. ఇంతకుముందు మనం స్టడీ చేసినట్టు అపోస్తల కార్యముల గ్రంథము ఇరవై రెండు పదహారులో మనము చదివినటువంటి లేఖన భాగము, గనుక నీవు తడవు చేయుట ఎందుకు, లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పాను. పాపములు కడిగి వేయబడాలి అంటే ఈ అంశం, ఈ కాన్సెప్ట్, ఈ లెసన్ అంతా కూడా మనకు అవసరమైనది దేని కొరకు అంటే పాప క్షమాపణ కొరకు. పాపములు క్షమించబడాలి అంటే, పాపాలు క్షమించబడాలి అంటే మనము చెయ్యవలసినటువంటి కార్యములు, మనము నడవవలసినటువంటి మజిలీలు, మనము చేయాల్సినటువంటి విధులు ఏమిటో అక్కడ చెప్పబడుతూ ఉన్నాయన్నమాట. హల్లెలూయా, యేసయ్యనామమునకు మహిమ కలుగును గాక. పునాది అనే పుస్తకములో బాప్తిస్మములను గూర్చిన బోధ అనేది ఒక పాఠము అన్నమాట, ఒక లెసన్. ఆ లెసన్లో భాగముగా మనము స్టడీ చేస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు ఒకటిలో విశ్వాసము, మారు మనస్సు, బాప్తిస్మములను గూర్చిన బోధ, హస్త నిక్షేపణము, మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పు అను పునాది మరలా వేయక అని అంటాడనమాట. అనేది పునాది అట. బాప్తిస్మములను గూర్చిన బోధ అనేది ఒక పునాది పాఠం అన్నమాట. పునాది అనగా fundamental, the fundamental teachings of the Bible, one of the fundamental teachings of the Bible, one of the fundamental lesson of the Bible is baptism. బాప్తిస్మం అనేది బైబిల్ గ్రంథం యొక్క పునాది ప్రాథమిక పాఠములలో ఒకటి అన్నమాట. మనం చదివినటువంటి లేఖన భాగము అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై రెండు పదహారులో ఇలాగూ చెప్పబడుతూ ఉన్నది, బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పాను. బాప్తిస్మం పొందడం కంటే ముందు జరగవలసినటువంటి కొన్ని కార్యములు ఉన్నాయన్నమాట. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయుము, బాప్తిస్మము పొందుము, అప్పుడు నీ పాపములు కడిగివేయబడును అని చెబుతూ ఉన్నాడనమాట. హల్లెలూయా. యేసయ్య నామమునకు మహిమ కలుగును. ఒక మనిషి యొక్క పాపములు కడిగివేయబడాలి అంటే, ఒక మనిషికి ఉన్నటువంటి పాపము పోవాలి అంటే, ఇంతకుముందు చూసాం మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, పాపముల చేత మనిషి చచ్చిపోయి ఉన్నాడు అట. That means ఏంటంటే దేవునితో స్పిరిచువల్గా మనిషి డిస్కనెక్ట్ అయిపోయాడనమాట. దేవునికి మనిషికి మధ్య సంబంధం లేదు. అందుకే చాలామంది మెడిటేషన్ చేసి దేవునితో సంబంధాన్ని నెరిపి మెడిటేషన్ చేసి, మెడిటేషన్ అనగా ధ్యానము, భగవంతునికి మనము ధ్యానము చేయడం ద్వారా భగవంతునితో మనము కనెక్ట్ అవుతాము. అలా కనెక్ట్ అవ్వడం ద్వారా భగవంతుడు మనతో మాట్లాడతాడు అనేటువంటి నమ్మకముతోటి మన దేశ మన దేశంలో చాలామంది భక్తులు దేవునితో ఆ విధంగా ధ్యానంలో కనెక్ట్ అయ్యి ఎన్నో గ్రంథాలు రాశారన్నమాట. అదే క్రమంలో ఓం అనే శబ్దం స్వామి వివేకానందులు వారు కూడా చెప్పారన్నమాట. పరబ్రహ్మతత్వమును మనకు ఎరిగించుట కొరకు ఓంకారమే క్రీస్తు ఆయేను అని స్వామి వివేకానందులు వారు చెప్పారనమాట. అలా ధ్యానము చేయడం ద్వారా ఓం అనే శబ్దం నుండి మనకు కొన్ని మాటలు వినబడతాయి, భగవంతుని యొక్క మాటలు. ఆ మాటలలో దేవుని యొక్క మాటలు ఉన్నాయి అని వారు చెప్పారన్నమాట. ఆ మాటలు ఏవో కాదు, వాక్యమై ఉన్న దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే మాటలే ఆ ఓం అనే శబ్దంలో వినబడతాయి అని వారు రెండు మతాల యొక్క సారూప్యాన్ని చెబుతూ చెప్పారన్నమాట. హల్లెలూయా. యేసయ్యనామమునకు మహిమ కలుగును గాక. అలాగూ ఈ యొక్క బాప్తిస్మమును గూర్చిన బోధ అనే అంశంలో మరొక అంశము, మరొక ముక్కను మనం స్టడీ చేద్దాం, మరొక టాపిక్ని మనం స్టడీ చేద్దాం. ఇంతకుముందు మనం కొన్ని టాపిక్స్ని స్టడీ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మరొక టాపిక్, బాప్తిస్మము పొందడానికి ముందు జరగవలసినటువంటి క్రియలు, బాప్తిస్మం కంటే ముందు జరగవలసినటువంటి కొన్ని విషయాలు, కొన్ని అంశాలు ఉన్నాయి. అవి ఎలా జరుగుతాయో చూద్దాం. ఒక్కొక్కటిగా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము అక్కడ ఇరవై రెండు పదహారులో ఏమని చెప్పబడుతూ ఉన్నది? గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
ఎలా ఎలా పొందాలట, ఎలా ప్రార్థన చేయాలట? ఆయన నామమును బట్టి ప్రార్థన చేయుము అన్నాడు అనమాట. ఆయన నామమును బట్టి బాప్తిస్మము పొందుము, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయుము. అది దేవుడు చెప్పేటువంటి విషయం అన్నమాట. ఇంతకు ఆయన నామము, ఆయన నామము, నామము, నామము అనేది ఉన్నది. ఆయన నామము ఎవరు? ఆయన అంటే ఎవరో చూసాం మనము. ఆయన ఎవరు? యేసు ప్రభువారు. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయాలి అట. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయాలి. యేసు అను నామమును బట్టి మనం ప్రార్థన చేయాలి అట. యేసు అనగా రెండు అక్షరాలు, యేసు అని రెండు అక్షరాల పేరు కాదు. నామం అంటే పేరు అంటే ఆ రెండు అక్షరాల పేరు అని కాదు. యేసు నామము అనగా ఆయన యొక్క తత్వము అన్నమాట. హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. ఆయన నామములో బాప్తిస్మము పొందుట అనగా, ఆయన నామములో ప్రార్థన చేయుట అనగా, ఆయన తత్వమును మనము పొంది ఆ తత్వము మనలో ఇమిడ్చుకొని ప్రార్థన చేయాలి అన్నమాట. హల్లెలూయా. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. అదే అంశాన్ని మనం ఆ అంశాన్ని స్టడీ చేద్దాం. ఆయన నామం ఏమిటో మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఆయన నామమును బట్టి మనం ప్రార్థన చేయాలి. ఆయన నామమును బట్టి మనం ప్రార్థన చేయాలి. నామము అందుకే అపోస్తల కార్యముల గ్రంథం నాలుగు పన్నెండులో ఇలాగ చెప్పబడుతుంది, మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను. నామము అనగా యేసు అను రెండు అక్షరాల పే పేరు కాదు. యేసు అనగా ఆయన తత్వము అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారి యేసు ప్రభువారి తత్వము అన్నమాట. ఆయన తత్వం ఏమిటో మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిది వచన భాగమును మనం చదువుదాం. హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, ఆల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. హల్లెలూయా. మరలా చదువుదాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునకు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. హల్లెలూయా. యేసునామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, కృప కలిగిన మా తండ్రి పరిశుద్ధుడా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవ, మా గురువుగా, బోధకుడిగా, నాయకుడిగా మీరు దిగివచ్చి నాయనా ఈ లేఖన భాగం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్ము దర్శించి నాయనా ఇదిగో ఈ వాక్య భాగములో ఉన్నటువంటి భావమును అయా మాకు బోధించి వివరించి మమ్ము నడిపించమని సర్వశక్తుడైన యేసయ్య నామములో అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక.
మనము చదివినటువంటి లేఖన భాగము యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునకు ప్రభు సెలవిచ్చుచున్నాడు. దేవుడెవరట? సర్వాధికారియు దేవుడు, సర్వాధికారి. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. ఆయన నామము అనగా, ఆయన నామము అనగా ఆయన తత్వము అన్నమాట. దేవుని యొక్క తత్వం ఏమిటంటే సర్వాధికారము కలిగిన దేవుడు అన్నమాట. ఆయన సర్వాధికారి అయిన దేవుడు, సర్వాధికారము కలిగిన వాడు అన్నమాట. దేవుడు అంటే ఏదో ఒక మతానికి చెందినవాడు, ఒక దేశానికి చెందినవాడు, ఒక గ్రామానికి చెందినవాడు, లేదా ఒక కులానికి చెందినవాడు అని కాదు. దేవుడు ఏదో ఒక వర్గానికో కులానికో మతానికో చెందినవాడు కాదండి. ఒక కులానికి చెందిన దేవునికి ఆ కులం మీద సర్వాధికారం ఉంటుందన్నమాట. ఒక మతానికి చెందిన దేవునికి ఆ మతం మీద సర్వాధికారం ఉంటుంది. కానీ బైబిల్లో ఉన్న దేవుడు అట్లా కాదు. ఆయనట మనుషులందరి మీద అధికారం, సర్వాధికారం కలిగిన వాడు అన్నమాట. భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు. ఆయన భూతకాలములో, భవిష్యత్ కాలంలో, వర్తమాన కాలంలో ఉండువాడు. అది ఆయన తత్వము. త్రికాల జ్ఞానుడు అన్నమాట దేవుడు. త్రికాల జ్ఞానము కలిగిన వాడు దేవుడు. సర్వాధికారము కలిగిన వాడు దేవుడు. సర్వాధికారము అనగా ఈ భూమి మీద, ఈ విశ్వం మీద ఆయనకు సర్వాధికారం ఉన్నది, అధికారం ఉన్నది. ఆయన ఏదైనా చెయ్యగలడు. సర్వాధికారం కలిగిన దేవుడు ఏదైనా చేయగలడు అన్నమాట. ఆయనకు సర్వాధికారం ఉన్నది. ఆయన ఈ భూమిని సృష్టించాడు. ఆది యందు దేవుడు భూమి భూమిని ఆకాశములను సృజించెను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమిని సృష్టించే, ఆకాశమును సృష్టించేటువంటి అధికారం ఆయనకున్నది. దేవునికి సర్వాధికారం. ఈ విశ్వాన్ని సృష్టించాడు దేవుడు. ఆకాశములను అనగా హెవెన్స్, పరలోకాన్ని సృష్టించాడు. దేవదూతలను సృష్టించాడు ఆయన. మానవులను సృష్టించాడు. ఆదాము హవ్వలను సృష్టించాడు. మానవులను సృష్టించాడు. జీవ జలములను, చరాచర ప్రాణికోటిని సృష్టించిన వాడు దేవుడు. సర్వాధికారి అనగా సమస్తమును సృష్టి చేయగలిగినటువంటి వాడు దేవుడు అన్నమాట. దేవుడు అనగా ఆయన తత్వము. ఆయన తత్వం ఏమిటంటే God generator, organizer and destroyer అని పెద్దలు చెప్పారన్నమాట. జనరేటర్ అంటే సృష్టికర్త, సృష్టి స్థితి లయకారకుడు అన్నమాట దేవుడు అంటే. ఆయన సర్వాధికారి అయిన దేవుడు.
సర్వాధికారం కలిగినటువంటి, సృష్టి చేయగలిగినటువంటి అధికారం కలిగిన వాడు, స్థితి పరిపాలన చేయగలిగిన అధికారం కలిగిన వాడు, డిస్ట్రాయర్ లయము చేయగలిగిన అధికారం కలిగిన వాడు అన్నమాట ఆయన. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. ఆయన సర్వాధికారం ఉన్నది కనుకని ధనవంతుడు పాపంలో ఉండి పాపంలో చచ్చిపోయిన ధనవంతుణ్ణి ఆయన నరకానికి పంపించాడు అనమాట. ఆయన అధికారమును బట్టి, ఆయనకున్న అధికారమును బట్టి ఆయన నరకానికి పంపించాడు. లాజరును పరదైసుకు పంపించాడు. పరిశుద్ధుడు కనుక లాజరును పరదైసుకు పంపించాడు. ఆయనకు సర్వాధికారం ఉన్నది, సర్వాధికారం కలిగిన దేవుడు అన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. దేవునికి సర్వాధికారం ఉన్నది అండి. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. అంతేకాదు, దేవుడు అంటే సర్వాధికారం కలిగిన వాడు. అంతేకాదు, దేవుడు సర్వజ్ఞుడు అండి. దేవుడు సర్వజ్ఞుడు, సమస్తము తెలిసిన వాడు అనమాట. యోబుతో యోబును ప్రశ్నిస్తూ ఉన్నాడనమాట. ఈ కాలంలో ఈ కాలంలో ఈ కాలములలో నీవు ఈ నక్షత్రాలను రప్పించగలవా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు యోబుని. దేవుడు సర్వజ్ఞాని అన్నమాట, సమస్తము ఎరిగినవాడు. దేవునికి సమస్తము తెలుసు అన్నమాట, సర్వజ్ఞాని అయినటువంటి దేవుడు. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. సర్వం ఎరిగినవాడు అన్నమాట. దేవునికి మరుగైనది, ఆయన ఆయన వేడిమికి మరుగైనది ఏదియూ లేదు అంటాడనమాట. దేవుని కన్నులకు, ఆయన కన్నులకు మరుగైనది ఏది కూడా లేదన్నమాట. సం సమస్తము ఎరిగిన వాడు దేవుడు. ఈ భూమి మీద ఏం జరుగుతుందో తెలుసు, మానవులలో ఏం జరుగుతుందో తెలుసు, మానవ హృదయాలలో ఏముందో తెలుసు, ఈ యొక్క ప్రభుత్వంలో ఏమున్నదో తెలుసు, జీవజలములు జీవజాతులు ఏమేమి ఎక్కడెక్కడ ఏ విధంగా చరిస్తున్నాయో తెలుసు అన్నమాట. ఆయనకు సమస్తమును ఎరిగినవాడు, సమస్త విషయాలను గూర్చి తెలిసిన వాడు అన్నమాట దేవుడు. ఆయన కన్నులకు, ఆయన వేడిమికి మరుగైనదేదియూ లేదు. దేవునికి మరుగు అనేది లేదు. ఆయన కన్నులకు చీకటి అయినను చీకటి కాకపోవును అంటాడనమాట. కొన్ని విషయాలు మనకు తెలియవు కానీ, మానవులకు తెలియదు, దేవదూతలకు తెలియవు కానీ దేవుడు సమస్తము ఎరిగిన వాడు అన్నమాట. ఆయనకు సమస్తము తెలుసు. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. సర్వజ్ఞుడు దేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, సర్వజ్ఞుడైన దేవుడు, ఆయన సర్వంతర్యామి అయిన దేవుడు అన్నమాట. దేవుడు సర్వంతర్యామి, ఆయన అంతటా ఉన్నవాడు. అందుకే దావీదు మహారాజు, దావీదు భక్తుడు చెబుతాడనమాట, నేను భూ దిగంతములకు వెళ్ళి దాగుకుందని అనుకుంటుని, కానీ నీవు అక్కడను నీవు ఉన్నావు అంటాడనమాట. దేవుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆయన సర్వంతర్యామి. దేవుని యొక్క తత్వములో సర్వంతర్యాము సర్వంతర్యా సర్వంతర్యామి అనేది ఒకటన్నమాట. ఆయన అంతటా విస్తరించినవాడు. ఆది యందు వాక్యముండెను, ఆది యందు వాక్యముండెను, ఆది యందు దేవుడు భూమిని ఆకాశములను సృజించెను, ఆది యందు సృజించెను. ఆది అని పేరు కలిగిన వాడున్నాడనమాట. ఆది అనే పేరు, ఆది అంతము నేనే, ఆల్ఫా ఒమేగా నేనే అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇక్కడ చదివిన లేఖన భాగం ఎనిమిదిలో యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదిలో అదే కదా, ఆల్ఫా ఒమేగా నేనే, ఆది అంతము నేనే అన్నమాట అని యేసు ప్రభు వారు దేవుడు చెబుతూ ఉన్నారన్నమాట. ఆది అంతము ఆయనే అట. ఆది యందు దేవుడు భూమిని ఆకాశములను సృజించెను. ఆది యందు సృజించెను అనగా ఆల్ఫా ఒమేగా అంటే ఆది అంతము నేనే అని అన్నమాట. ఆది ఏసే, అంతము ఏసే అన్నమాట. యేసు ఆది అయి ఉన్న యేసు లోపల ఈ సర్వ జగత్తు ఉన్నది అన్నమాట. దేవుడు వాక్యము లోపల సృష్టించాడనమాట. ఈ విశ్వమును వాక్యము అయి ఉన్న యేసు ప్రభువారి లోపల ఈ విశ్వము సృజించాడనమాట. అందుకే మన వేదాంత పండితులు చెబుతూ ఉంటారు, ఈ విశ్వమంతా కూడా దేవుని గర్భము లోపల ఉన్నది అని చెబుతూ ఉంటారన్నమాట. వాక్యమై ఉన్న యేసు లోపల ఈ సమస్త విశ్వము సృజించబడిందనమాట. ఆయన యొక్క వాక్యం యొక్క శక్తి శక్తి క్షేత్రములో, వాక్యము అనే శక్తి క్షేత్రములో ఈ జగత్తు నిర్మాణమైందన్నమాట. అందుకే ఆయన సర్వంతర్యామి అయిన వాడు. అసలు ఈ జగత్తే ఆయన లోపల ఉన్నది. ఆయన అంతటా ఉన్నవాడు, ఆయన లేని చోటు అంటూ లేదన్నమాట. సర్వంతర్యామి. గాలి దేవుని యొక్క తత్వాన్ని మనకు చూపిస్తూ ఉన్నదన్నమాట. ఈ గాలి అనేది అంతటా ఉంటుంది, భూమి అంతటా, ఈ ప్రపంచం అంతటా ఉంటుందన్నమాట. గాలి అనేది, గాలి లేని ప్రదేశం ఉండదు ఈ భూమి మీద. గాలి ఎలాగూ అన్ని ప్రదేశాలలో వ్యాపించి ఉన్నదో దేవుడు ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నాడనమాట. దేవుని యొక్క తత్వములో గాలిలాగా ఆయన కనబడని వాడు, గాలిలాగా ఆయన అంతటా విస్తరించి ఉన్నవాడు అని అర్థము అన్నమాట. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును కాక. దేవుడు మనకు చెప్పేటువంటి ఆయన తత్వంలో ఇవి ఆయన తత్వానికి సంబంధించినటువంటి విషయాలన్నమాట. ఒకటేమో ఆయన సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వజ్ఞుడు, అంతటా అంతటా అంతా తెలిసినవాడు అన్నమాట. ఆయన సర్వంతర్యామి.
అంతేకాదు, ఆయన సర్వశక్తి సర్వశక్తుడైన దేవుడు అన్నమాట. యేసు ప్రభు వారు సర్వశక్తుడైన దేవుడు, సర్వశక్తిమత్వము, దేవుడు సమస్తము చెయ్యగలడు అన్నమాట. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడనమాట. మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తము సాధ్యము అంటాడనమాట. దేవునికి సమస్తము సాధ్యము అంటే దేవుడు సర్వశక్తిమంతుడు, సమస్తము చెయ్యగలిగినటువంటి సర్వశక్తిమంతుడు దేవుడు అన్నమాట. ఆయనకు అసాధ్యమైనది లేదు అని చెప్పినా, ఆయన సర్వశక్తుడు అని చెప్పినా ఒకటి అన్నమాట. దేవుడు సర్వశక్తిమంతుడు, సమస్తము చేయగలిగిన వాడు. ఈ విశ్వాన్ని, బ్రహ్మాండమును సృష్టించాడు. ఈ బ్రహ్మాండము లేకుండా చేయగలడు. ఈ బ్రహ్మాండాన్ని ఆయన పరిపాలించగలడు అన్నమాట. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదన్నమాట. దేవునికి సమస్తము సాధ్యము. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. ఆయన సర్వశక్తుడైన దేవుడు. అంతేకాదు, దేవుడు అనంతుడు. దేవుడు అనంతుడండి. దేవుని యొక్క సర్వశక్తిమత్వము, దేవుని యొక్క తత్వాన్ని గురించి చాలా విపులంగా చెప్పేటువంటి గ్రంథము అపోస్తలుడు అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫీర్ గారు దేవుని విశ్వ ప్రణాళిక అనే గ్రంథం రాశారనమాట. దానిలో దేవుని యొక్క తత్వమును గూర్చి, దేవుని యొక్క ప్రణాళికను గూర్చి, దేవుని యొక్క సర్వశక్తిమత్వము, దేవుని యొక్క సర్వజ్ఞత అనేది ఎలా ఉన్నదో, ఆయన ప్రణాళికలో ఏ విధంగా ఇమిడి ఉన్నదో ఆ గ్రంథము చదవడము ద్వారా దేవుని యొక్క తత్వము, దేవుని యొక్క సర్వజ్ఞత, దేవుని యొక్క సర్వశక్తిమత్వము ఏ విధముగా ఈ విశ్వములో, ఈ ప్రణాళికలో, దేవుని యొక్క ప్రణాళికలో, ఈ విశ్వావిర్భావములో ఏ విధంగా ఇమిడి ఉన్నదో ఆ గ్రంథం చదివితే మనకు బోధపడుతుందన్నమాట. హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగునుగా. దేవుని విశ్వ ప్రణాళిక అనే గ్రంథములో దేవుని యొక్క సర్వశక్తిమత్వము, దేవుని యొక్క సర్వజ్ఞత ఎలాగూ ఉన్నదో మనకు బోధపడుతుందన్నమాట. హల్లెలూయా. యేసనామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసనామమునకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క తత్వములో ఆయన నామము అనగా ఆయన తత్వము అన్నమాట. ఆయన నామములో మరొక అంశము, ఆయన నామములో మరొక అంశము ఏమిటట అంటే, ఆయన నామములో మరొక విషయము, ఆయన అనంతుడైన దేవుడు.
దేవుడు అనంతుడు, గాడ్ is infinity అన్నమాట. అనంతమైన దేవుడు. మోషేతోటి దేవుడు చెబుతాడనమాట, ఇశ్రాయేలు ప్రజలకెళ్ళి ఏమని చెబుతా, ఉన్నవాడు ఆజ్ఞాపించాడు, ఉన్నవాడు అనువాడు చెప్పినటువంటి చెప్పినాడు అని చెప్పమని మోషేతోటి చెబుతాడనమాట. ఉన్నవాడు అనువాడు, దేవునికి ఉన్నటువంటి పేరు ఉన్నవాడు అనువాడు. నీ నామం ఏమిటని వారు అడుగగా నేనేం చెప్పాలి అంటే ఉన్నవాడు అనువాడు చెప్పాడు అని చెప్పమని చెప్తాడనమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును. ఉన్నవాడు అనువాడు, ఉన్నవాడు అనగా ఆది అంతము లేనివాడు, ఆయన అనంతుడు అనమాట. ఆది అంతం లేకపోతే అనంతం అంటాము కదా. దేవుడు అనంతుడు అన్నమాట. ఎలోహిం దేవుడు అనంతమైన దేవుడు అన్నమాట. దేవుడు త్రిత్వమై ఉన్నాడు అన్నమాట. దేవుని యొక్క తత్వము త్రిత్వము, త్రియేక తత్వము అన్నమాట. ఒక మనిషి లోపల ప్రాణము, ఆత్మ, దేహము కలిసి ఎలాగైతే ఉన్నదో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలాగా త్రియేకుడుగా దేవుడు కలిసి ఉన్నాడు అన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలాగా త్రియేకుడు, త్రిత్వము కలిగినటువంటి దేవుడు ఏకరూపముగా ఒక్కడుగా దేవుడు నివసిస్తూ ఉన్నాడు అన్నమాట. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు అంటాడనమాట. సమీపింపరాని తేజస్సు అనే ఒక ప్రాంతం ఉన్నది, అక్కడ దేవుని యొక్క నివాసం ఉన్నదన్నమాట. ఆ నివాసములో ఎలోహిం దేవుడు, త్రియేకుడైన దేవుడు, త్రిత్వరూపములో ఉన్న దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తొనలులాగా ఉన్నటువంటి దేవుడు, అనంతుడైన దేవుడు అక్కడ నివసిస్తూ ఉన్నాడు, వసిస్తూ ఉన్నాడు అన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగునుగా. త్రియేకుడైన ఆ దేవుడు అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఆయన లోపల అనంతమైనటువంటి స్వయం స్పృహ కేంద్రాలు, నేను దేవుడను అనే అనేటువంటి స్వయం స్పృహ కేంద్రాలు ఆ మూడు తొనలలో ఇన్ఫినిటీ అన్నమాట, అనంతమున్నాయన్నమాట. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అని మూడు తొనలలో ఒక్కొక్క తొనలో ఇన్ఫినిటీ అన్నమాట. ఒక్కొక్క తొనలో అనంతమైనటువంటి స్వయం స్పృహ కేంద్రాలు. తండ్రి అనేటువంటి తొన లోపల అనంతమైన తండ్రి అనబడిన స్వయం స్పృహ కేంద్రాలు ఉన్నాయి. కుమారుడు అనబడినటువంటి ఆ తొన లోపల అనంతమైన కుమారుడు అనబడినటువంటి స్వయం స్పృహ కేంద్రాలు అనంతమైనవి ఉన్నాయి. పరిశుద్ధాత్మ అను తొన లోపల అనంతమైనటువంటి పరిశుద్ధాత్మ అను తొనలు, పరిశుద్ధాత్మ అను తొనలో పరిశుద్ధాత్మ అను స్వయం స్పృహ కేంద్రాలు అనంతమైనవి ఉన్నాయన్నమాట. హల్లెలూయా, యేసునామమునకు మహిమ కలుగునుగాక. కుమారుడు అను తొన లోపల ఉన్నటువంటి అనంతమైన ఆ స్వయం స్పృహ కేంద్రాలు ఒక స్వయం స్పృహ కేంద్రమే యేసు ప్రభువారు అన్నమాట. శబ్దముగా ఆ ఎలోహిం దేవుని లోపల నుంచి, ఆ సమీపింపరాని తేజస్సు లోపల ఉన్నటువంటి ఆ ఎలోహిం దేవుని లోపల నుంచి ఒక స్వయం స్పృహ కేంద్రము బయటికి శబ్ద రూపంలో వచ్చాడనమాట. ఆయనే యేసు ప్రభువారు అన్నమాట. ఆయనే ఆది సంభూతుడైనటువంటి దేవుడు.